మనం ఇప్పుడు టీఎస్పీఏ జంక్షన్ దగ్గర ఉన్నాము. ఇక్కడ మిత్రులతో ఇగో ఇక్కడ మరి కాళీ టెంపుల్ నుంచి వచ్చేది ఇటు మనం వికారాబాద్ వెళ్తుంది. ఇక్కడ టీఎస్పీ దగ్గర ఉన్నాం. మరి చెప్పండి, మిత్రులు ఉన్నారు ఇద్దరు ఇక్కడ. సార్, మీరు బొట్టు చూసి ఆగాను. మరి ఇక్కడ రామ మందిరంలో పాల్గొన్నటువంటి రాముడి యొక్క పూజల వల్ల మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు కృష్ణకాంత్. జై శ్రీరామ్. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
మీరు సార్?
జై శ్రీరామ్. నా పేరు అజయ్ కుమార్.
చెప్పండి సార్, మరి హిందువుగా ఉన్నారు కానీ హిందూ పార్టీలకు ఓటేస్తారా లేదా మీరు ఇంతకీ?
తప్పకుండా. జై మోడీ.
సో హిందువులు వేస్తారా నాకు చాలా డౌట్. చాలామంది ఏమంటారు, రాముని పోలుతాడు కానీ పార్టీ విషయంలో తెలియదు అంటారు. కానీ ఇక్కడ మిత్రుడికి అన్ని తెలిసినట్టున్నాయి. సార్, ఇప్పుడు మోడీకి నేను ఎందుకు కొట్టాలి? ఇప్పుడు నేను ఒక కాంగ్రెస్ వాదిగానో లేకపోతే ఒక కమ్యూనిస్ట్ లీడర్గా అడుగుతున్నాను మిమ్మల్ని. అసలు మోడీ ఏం చేశాడు ఈ దేశానికి చెప్పండి.
చాలా చేసిండు. ఇప్పుడు 500 సంవత్సరాల నుంచి ఎవరు చేయలేంది రాముని గుడి ఒక 10 సంవత్సరాల్లో కట్టేసి పీస్ఫుల్గా. అది కూడా ఎన్నో గొడవలు అయినాయి. ఆ గొడవల్ని కాంగ్రెస్ కంట్రోల్ చేయలేకపోయింది. మోడీ కంట్రోల్ చేసి పీస్ఫుల్గా గుడి కట్టేసిండు.
సో గుడి విషయం మెచ్చుకుందాం, ఓకే, వెరీ గుడ్. హిందువులకి మరి మేలు జరిగింది అనుకుందాం. మరి ఇక్కడ ఇతర అన్ని వర్గాలకు ఎలా మెరుగింది? ఇంకా ఆర్టికల్ 370 గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఆర్టికల్ 370 ఎవరు దాన్ని మోడీ అడుగు పెట్టద్దని నెహ్రూ చేసిండు. పీఓకేలకు
ఓకే, నాకు తెలియదు. ఓకే, ఇది ఇప్పుడు అక్కడ చాలా పీస్ వచ్చింది. అక్కడ చాలా మన సామాన్య స్వర్గలోకం, భూతల స్వర్గం.
ఇప్పుడు ఎలక్షన్స్
నెక్స్ట్ ఇంకేమేం చేశాడు? హైవే ఇది మన ఇది మరి పెద్ద అంటారు.
సామాన్యుడికైనా ఎవరికైనా వాటి వల్ల
చీప్గా దొరుకుతుంది ఉత్పత్తి. మనకి ఇప్పుడు చూడండి, ఫోన్ కొనాలన్నా, ఏ చిన్న వస్తువు కొనాలన్నా, పెద్ద వస్తువు తక్కువ రేటుకు ఉత్పత్తి అవుతుంది అది.
ఇప్పుడు యూనివర్సిటీలో
పెంచారంట కదా.
ఎయిర్పోర్ట్లు కూడా చాలా
మెడికల్ కాలేజీలు కూడా చాలా
40
ఇప్పుడు స్థానానికి వచ్చి ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ప్లేస్ నుంచి ఇప్పుడు ఈ ప్లేస్ ఇప్పుడు
ఇవన్నీ.
వాళ్ళకి ఏం మేలు అంటారు?
ఎకనామికల్గా దానివల్ల అందరికీ మేలు.
ఇస్త్రీ చేసే వాళ్ళకు కూడా ఫుల్ డిమాండ్ ఉంది. రేపు కాదు, ఎల్లుండి కాదు, నెల కన్నా కూడా నేను జతకు 40 రూపాయలు ఇస్తా.
బ్యాంక్ ఎట్లా యూజ్ చేయాలి, అకౌంట్ ఎట్లా యూజ్ చేయాలి. So Modi
Digital India, okay sir, అది చాలా ఈజీగా ట్రాన్సాక్షన్స్ అయిపోతున్నాయి. ఇప్పుడు దొంగ ఇప్పుడు జేబులో పైసలు ఉంటారు కానీ ఫోన్లో పైసలు ఉంటాయి.
దీనికి కొట్లాడాలి ఇప్పుడు రీజన్.
బీజేపీని ఏడుస్తూ ఉంటారు.
నాస్తికత్వం.
సార్.
అంతే.
వాడు ఎప్పుడు ఏ మొక్కొచ్చు, జీసస్ మొక్కు
అలా అనుకోవచ్చు.
ఏని మంట, కడుపు మంట. ఇప్పుడు ఎప్పుడు చూసినా మరి వాడు వాళ్ళ మత పిచ్చే ఎక్కిస్తాడు. వాడిని ఒక్కసారి ఒక మాట
నిమిషాల్లో ఏం చేస్తామన్నా.
కమ్యూని.